Hi friends, welcome to my channel Deepa Hadimani tailors. ఇవాళ మన టాపిక్ వచ్చేసి చాలామంది బిగినర్స్కి అయితే ఉక్సు పట్టి ఖాజా పట్టి రెండు సమానంగా రావు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినప్పుడు వాళ్ళు నెక్ దగ్గర ఎక్కడో ఒక చోట కట్ చేసేసి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ అనేది పోతుంది కదండి. అలా కాకుండా మనము ఇవాళ ఎలా కుట్టుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు మనము మామూలుగా మనము డాట్ మార్కింగ్ వేసినప్పుడు ఎలాగైతే మార్క్ చేస్తామో అలాగే మార్క్ చేసేసేయాలి. కానీ ఇక్కడ వైపు టక్స్ ఈ డాట్ని కరెక్ట్గా పావించు ఖర్చుతో అయితే పట్టేసేయాలండి. ఇప్పుడు మనము ఇటువైపు ఎలా పావించు ఖర్చుతో పట్టామో ఇంకొక వైపు ఫ్రంట్ పార్ట్లో కూడా అలాగే పావించు ఖర్చుతో అయితే పట్టేసి కరెక్ట్గా కుట్టేసుకోవాలి. ఎక్కడికక్కడ మనము చెక్ చేసుకుంటూ కుట్టేసుకోవాలండి. అప్పుడైతే మనకు ఉక్సు పట్టి ఖాజా పట్టి రెండు సమానంగానే వస్తాయి, ఎక్కువ తక్కువ అయితే రావు. నేను చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు ఇక్కడ వైపు ఇలా కుట్టుకున్నాం కదా, ఇంకొక వైపు కూడా అలాగే కుట్టేసుకున్నానండి. క్రాస్ బెల్ట్ కూడా, క్రాస్ బెల్ట్ ఖర్చు మనము ఒకవైపు ఎంత అయితే పెట్టామో మరోవైపు కూడా అంతే ఖర్చుతో కుట్టేసుకోవాలండి. ఇక్కడైతే ఒక పావు ఇంచ్ అయితే ముందరికి జరిపి నేను కుడుతున్నాను చూడండి. అలా కుట్టుకుంటే మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా మనము ఎక్కడికక్కడ ఎంత ఖర్చు పెట్టామో ఒకవైపు మరోవైపు కూడా అంతే ఖర్చుతో కుట్టుకోవాలండి. ప్రతిదీ కూడా క్రాస్ బెల్ట్ కానివ్వండి, టక్స్ మనకు ఈ టక్స్లు కానివ్వండి, డాట్స్ అవి కరెక్ట్ చూసారా. నేనైతే ఇటువైపు పావించు ఖర్చుతో కుట్టాను కదా, ఇటువైపు కూడా పావించు ఖర్చుతో అయితే కుట్టేస్తున్నాను చూడండి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకు ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా ఫినిషింగ్ కూడా నీట్గా అయితే వస్తుందండి. ఇలా డాట్ని అయితే మడిచేసి కుడుతున్నాను చూడండి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసి నేనైతే ఇక్కడ తిప్పుకొని టాప్ stich అయితే వేస్తున్నానండి క్రాస్ బెల్ట్కి. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఖర్చులు అనేటివి ఒకే వైపు అయితే ఉంటాయండి. పై వైపుకి నేను పై వైపుకి పెట్టేసుకొని ఇలాగైతే stich చేసేస్తున్నాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి, రెండు సైడ్లో కూడా ఒకటే సమానంగా అయితే వచ్చేసింటాయి మనకు. ఎందుకంటే ఖర్చు సమానంగా పడితే ఖచ్చితంగా సమానంగా అయితే వస్తుందండి. ఎక్కడికక్కడ మీరు క్రాస్ బెల్ట్ కట్ చేసుకున్నప్పుడు కూడా ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ వచ్చేలాగా పెట్టుకోవద్దండి, సేమ్ సమానంగా వచ్చేసేలాగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఉక్సు పట్టి ఖాజా పట్టి కుడుతున్నాను చూడండి. 3 ఇంచుల వెడల్పు అయితే క్లాత్ తీసుకున్నానండి ఖాజా పట్టి కోసము.
ఇలా మనము కటింగ్లో మన ఖర్చు కోసం ఎంత క్లాత్ అయితే తీసుకున్నామో అంత క్లాత్ ఖచ్చితంగా పట్టుకుంటే మనకు ఎక్కువ తక్కువ అనేటివి ఎక్కడ రావండి, కరెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. చాలామంది బిగినర్స్ అయితే అలా ఎక్కువ వచ్చిందని నెక్ దగ్గర ఎక్కడో కట్ చేస్తారు కదా, అప్పుడు బ్లౌజు నెక్ పెద్దగా అయిపోయి ఫినిషింగ్ అయితే పోతుందండి. ఫిట్టింగ్ కూడా సరిగ్గా కుదరదు మనకు బ్లౌజు. ఇలాగైతే డబల్ ఫోల్డ్ చేసేసి కాజా పట్టి ఇలాగైతే కుట్టేసుకోవాలి. మెయిన్ కాజా పట్టిని కానివ్వండి, ఉక్సు పట్టిని కానివ్వండి, లాగకుండా కుట్టుకోవాలి చూడండి. నేను ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టేటప్పుడు కూడా చూపిస్తాను. నేను ఎక్కడ లాగకుండా కుడతానండి. అలాగే అలవాటు చేసుకుంటే మనకు ఎక్కడ కూడా క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అనేది రాదు, కరెక్ట్ ఫినిషింగ్తో వస్తుంది. ఇప్పుడు ఉక్సు పట్టి కోసం అయితే 2 ఇంచెస్ వెడల్పుతో అయితే క్లాత్ తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న పీస్ని మనము మెయిన్ పార్ట్కి సీదా వైపు అయితే పెట్టేసుకొని కుట్టేసుకోవాలి చూడండి. ఇలా నేనైతే మెయిన్ పార్ట్కి సీదా వైపు అయితే పెడుతున్నాను చూడండి. ఉక్సు పట్టిని ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. కింద క్లాత్ని ఫోల్డ్ చేసేసి ఇలాగైతే కుట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఎక్కడ లాగకుండా కుట్టుకోవాలి చూడండి. ఇప్పుడు ఇలాగైతే టాప్ stich చేసేసేయండి. మనకు ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్ ఉంటుంది కాబట్టి లాగితే అది సాగిపోయి పెద్దగా అయిపోతుందండి. అందువల్ల మనము ఎక్కడ కూడా లాగకుండా కుట్టుకోవాలి చూడండి. ఇలాగైతే ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోవాలి. మనం కొంచెం నిదానంగా కుట్టుకున్నా పర్లేదండి, మనకు ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి. ఇప్పుడు పైన ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసేయాలి. ఉక్సు పట్టి వైపు, కాజా పట్టి వైపు కూడా అలాగే ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది కదా, అది కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సమానంగా అయితే వచ్చేస్తాయండి ఉక్సు పట్టి కాజా పట్టి మనకు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching friends.